అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మాఘమాసం ఏడవ రోజు ఏడవ అధ్యాయం. శంకరుల వారు పార్వతిని ఉద్దేశించి, పార్వతి, ఈ మాఘమాసమందు విధివశమున ఎవరు శ్రీహరిని ఉద్దేశించి స్నానం ఆచరిస్తారో వారు వైకుంఠాన్ని చేరుకుంటారు. దీనికి తార్కాణంగా ఒక కథ కలదు, దాన్ని చెప్తాను విను అని చెప్పడం ప్రారంభించారు శంకరుల వారు. గోదావరి తీరమున ద్వాపరయుగమందు వేద వేదాంగములు దాని తత్వార్థములు తెలిసిన సుశీలుడు అని ఒక విప్రోత్తముడు కలడు. అతడు దేశాటనం చేస్తూ దారి తప్పి ఒక మహారణ్యమున ప్రవేశించారు. ఆ అరణ్యము అనేకమైన వృక్షములతోనూ దట్టమైన వెలగ చెట్టు, మామిడి చెట్టు, మర్రి చెట్టు, దిరిసిన చెట్టు, దేవదారు మొదలైన చెట్లతోనూ, ముండ్ల పొదలతోనూ, దారు వృక్షములతోనూ, భయంకరమైన వెదురు పొదలతోనూ, కుక్క నక్క కూతలతోనూ, పక్షుల కలకలారావములతోనూ, ఎండుటాకుల నిండు చప్పుళ్లతోనూ, మదించిన ఏనుగు, దున్న, పంది, పెద్దపులి మొదలగు క్రూర జంతువుల ఘీంకారములతోనూ, దావానలముచే బయలుదేరిన భటభట ధ్వనుల చేతను, భయంకరమైన ఇతర ధ్వనుల చేతను నిండి ఉన్నది. ఆ అరణ్యమున చండ్ర చెట్టు ఆకారమున ఒక రాక్షసుడున్నాడు. ఆ రాక్షసుని పాదములు చండ్ర చెట్టుగాను, మిగిలిన శరీరమంతా క్రూరమైన రాక్షసాకారంగా ఉండేది. పాదాలు చండ్ర చెట్టులో ఉన్నాయి. అది ముళ్ళు కలిగి దాని కొమ్మలు గాలికి కదిలినప్పుడు శరీరానికి ముళ్ళు గుచ్చుకుంటూ ఆ క్రూరుడైన బ్రహ్మరాక్షసుడు నల్లని మబ్బు వలె కాటుక కాంతి కలవాడై ప్రళయకాల రాత్రితో సమానమైన ఆకారముతో, పెద్ద నోరుతో, శుష్కమైన పొట్టతో, వంకరైన పండ్లతో, క్రూరబుద్ధి కలవాడై, ఎర్రని కళ్ళు కలవాడై, దిగంబరుడై, తిండి లేక ఎర్రని గడ్డము, మీసము, వెంట్రుకలు కలవాడై ఉన్నాడు. పాదములు చెట్టు ముందు ఉండుట చేత కదలలేక అటు ఇటు తిరుగుచూ కొమ్మల చేత కప్పబడి ఉన్నాడు. ఆ ముళ్ళు గుచ్చుకుంటున్నందున శరీరమంతా నెత్తురు బయటకు వస్తోంది. ఆ రాక్షసునికి ఆహారము నీరు లేక నరక బాధను పడుతున్నాడు. సుశీలుడు మార్గం తప్పి ఆ అరణ్యములో ప్రవేశించాడు. ఆ అరణ్యములో భయము చేత కష్టాలను బాపే కేశవుని ప్రార్థిస్తూ ఆ చండ్ర చెట్టు యందున్న రాక్షసుని చూశాడు. ఆ రాక్షసుడు బాధ చేత మిక్కిలి ఏడుస్తున్నాడు. మార్గము తప్పి భయమందిన విప్రుడు రాక్షసుని చూసి మరింత భయం చెందాడు. కొంతసేపటికి ధైర్యం తెచ్చుకుని శ్మశానమందు కానీ, వనమందు కానీ, నీటి యందు కానీ, ఇంటి యందు కానీ కలిగిన భయాన్ని శ్రీహరి తొలగిస్తాడు అనే విషయాన్ని గుర్తు తెచ్చుకుని శ్రీహరిని ధ్యానిస్తూ భయాన్ని వదిలిపెట్టి రాక్షసుని చూస్తూ అక్కడే నిలబడి ఉన్నాడు. కొంతసేపటికి రాక్షసుడు బాధ చేత మూర్ఛ పొందాడు. లేచి అటు ఇటు కదిలి మళ్ళీ మూర్ఛితుడవుతున్నాడు. ముళ్ళు గుచ్చుకుని రక్తము మాంసము బయటకు వస్తోంది. దాన్ని చూసి విచారిస్తున్నాడు, బాధపడుతున్నాడు, మళ్ళీ మూర్ఛను పొందుతున్నాడు.
ఇలా ఆ బ్రహ్మరాక్షసుని చూచి సుశీలుడు దయగలవాడే ఇట్లా అన్నాడు. ఓయి రాక్షసాధమా, అటు ఇటు తిరగమాకు, విచారించకు, కొంతకాలం అలాగే ఉండు. అయినా అసలు నీవు ఎవరు? పూర్వజన్మలో నీవు ఏం పాపం చేశావు? నీవసలు ఏ కర్మచేత ఈ దుఃఖాన్ని పొందుతున్నావు? ఈ విషయమంతా నాకు చెప్పు అని అడిగాడు సుశీలుడు. అప్పుడు ఆ రాక్షసుడు సర్వభూత దయాళుడైన సుశీలుని పలుకులు విని ఏడుపు మాని విప్రదర్శనము వల్ల తన యొక్క స్మృతి కలిగి, బ్రాహ్మణోత్తమ, నాకు ఇప్పుడు మీ దర్శనము వలన నా జన్మ స్మృతి కలిగింది. నేను పూర్వము పుణ్యము చేయక పాపాన్నే చేశాను. పడమటి తీరమున గోకర్ణమందు మధువ్రతము అని ఒక గ్రామం కలదు. ఆ గ్రామంలో చాలామంది విప్రులు ఉండేవారు. నేను కూడా బ్రాహ్మణుడనే. ఆ గ్రామానికి నేనే అధికారిని. అందువలన అన్ని వ్యవహారాలు నేనే చూసుకుంటున్నాను. కానీ విముఖత చూపుతూ ఉండేవాడిని. ఎల్లప్పుడూ అసత్యాన్నే పలుకుచుండేవాడిని. బ్రాహ్మణ ధనాల్ని అపహరించాను. ఆ ధనమే నాకు ఇష్టముగా ఉండేది. ప్రతిదినము విప్రగృహముల నుండి ధనం వచ్చేది. అది రాకపోతే నేను భోజనం కూడా చేసేవాడిని కాను. నా శరీరమంతా విప్రధనంతో నిండిపోయింది. ఇలా అసంఖ్యాకమైన ధనాన్ని ఆర్జించితిని. నా ఇల్లు ధనధాన్యాలతో నిండింది. ధర్మార్థము కొంచెమైనను ఖర్చు పెట్టేవాడిని కాదు. నేను ఎప్పుడూ విప్రులను అతిథులను పూజింపలేదు. అడిగిన విప్రులకు అన్నాన్ని పెట్టలేదు. పుణ్యకాలమందు విప్రులకు అన్నం కానీ ధనాన్ని కానీ ధాన్యం కానీ ఇచ్చేవాడిని కాదు. స్నానం చేసేవాడిని కాదు. జపం ఎన్నప్పుడూ చేయలేదు. ఆచారం అసలే లేదు. మంచి పనులు అసలు చేయనే లేదు. సంధ్యావందనం చేయలేదు. మంత్రాలను విడిచి అందరికీ కనిపించేటట్లు తంత్రం మాత్రం జరిపిస్తూ విప్రద్రవ్యం ఎట్లు వచ్చునా అనే మంత్రాన్ని మాత్రము పఠించేవాడిని. విష్ణు పూజ ఎప్పుడూ చేయలేదు. సదా విషయలోలుడనై స్వభోజన ప్రియుడనై ఉంటిని. దేవుని ఎదుట త్రుటికాలమైనను దీపం ఉంచలేదు. సత్సాంగత్యము ఎప్పుడూ చేయలేదు. సజ్జనులు సంభవించినను వారుండే స్థలాన్ని వదిలి దుర్జనులుండే స్థలమునకేగి నరకానికి అనుకూలమైన పలుకులతో సంతసించేవాడిని. నా మనస్సున హరి పాదారవింద ధ్యానం ఎప్పుడూ చేయలేదు. వినటం కూడా నాకు ఇష్టం ఉండేది కాదు. నేనున్న స్థలమందు హరికథ జరిగినచో ఆ చోటుని వదిలిపెట్టేసేవాడిని. నా జీవితమందు ఏ జంతువునకు ఉపకారం చేయలేదు. ఇట్టి నా దురవస్థ నా స్వకర్మ చేత సంభవించింది. నేను చివరికి చనిపోయి ఘోరమైన యమలోకాన్ని చేరి ఎనిమిది యుగాలు మిక్కిలి కష్టాలను బాధలను అనుభవించాను. యమభటులు యముని ఆజ్ఞ వలన నన్ను భూతలానికి పడదోశారు. అప్పుడు నేను గాడిదనై, ఏనుగునై, కుక్కనై, నక్కనై, పిల్లినై, పందినై, తోడేలై జన్మించాను. ఒక్కో జన్మ యందు పదివేల సంవత్సరాలు జీవించాను. పిమ్మట ఈ అరణ్యమందు చండ్ర చెట్టునయ్యాను. పాదములు చండ్ర చెట్టు, పైభాగమంతా రాక్షస రూపం. నా పాదాలు ఈ చెట్టు యందు ఉండటం చేత ఎక్కడికి పోలేక గాలికి ముళ్ళు గుచ్చుకుని శరీరం మిక్కిలి బాధపడుతోంది. నెత్తురు మాంసం బయటకు వస్తుంది. నేను దాన్నే తింటూ ఉండేవాడిని. నేను పూర్వజన్మ వలన ఈ విచారాన్ని పొందాను. మీ దర్శన భాగ్యమున నా పూర్వజన్మ కృతము తెలిసింది. నా పాపాన్ని బాపి నన్ను రక్షించండి అని ప్రార్థించాడు ఆ రాక్షసుడు. సుశీలుడు ఆ రాక్షసుని వృత్తాంతమంతా విని, ఓ రాక్షస, నీకు చాలా పెద్ద కష్టమే సంభవించింది. ఈ అరణ్యంలో ఈ దగ్గరలో ఏమైనా నీరు దొరుకుతుందా చెప్పు. ఆ నీటితో నేను నిన్ను రక్షిస్తాను, నీ దుఃఖాన్ని తొలగిస్తాను అని పలికాడు. అప్పుడు రాక్షసుడు, విప్రోత్తమ, ఈ వనమందు పన్నెండు యోజనముల వరకు నీరే లేదు, ఆ పైన ఉంది అని చెప్పాడు. అప్పుడు ఆ విప్రుడు, నీ పాపాన్ని పోయే విధానాన్ని చెప్తాను విను అని పలకగా ఆ రాక్షసుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఆర్య, నాకు నలుగురు పుత్రులు కలరు. నా కాపురం పూర్వం గోకర్ణ దేశమున ఉన్నది. అప్పుడు ఆ నలుగురు పుత్రులు దుష్ప్రవర్తనల చేత నరక దుఃఖాన్ని పొందారు. అలాగే వారి సంతానం అంతా అనుభవించారు. వారిలో ఒకడు ఇప్పటికీ అక్కడే నివసిస్తున్నాడు. అతని పేరు భాష్కలుడు. భాష్కలుడు కూడా వారి తల్లిదండ్రులతో సమాన బుద్ధి గలవాడే ఆ గ్రామానికి అధికారిగా ఉండేవాడు. అతడును పాపాలను చేస్తూ దురాచారుడు కాబట్టి వాని వలన నాకు ముక్తి లేదు. మాకు దుఃఖ విమోచనం ఎట్లా సంభవిస్తుంది అని పలకగా బ్రాహ్మణుడు చెప్తున్నాడు, ఓయి రాక్షస, నీకు ఆ భయం లేదు. భాష్కలుని వలన నీకు ముక్తి కలుగుతుంది. నేను వెంటనే మీ గ్రామానికి పోయి భాష్కలునితో నీవు తరించే విధానాన్ని గురించి చెప్తాను అని రాక్షసునితో సుశీలుడు పలికి గోకర్ణ దేశానికి వెళ్ళి అక్కడ ఉన్న భాస్కలుని చూశాడు. విప్రుడు ఆ భాష్కలునితో తాను చూసిన సంగతి విస్తారంగా చెప్పి, ఓ భాష్కల, నీవు మాఘమాసమున సూర్యోదయ కాలమందు స్నానం చెయ్యి. దానిచేత నీ పితృదేవతలు ముక్తిని పొందుతారు. ఇప్పటికీ నీ వంశమందొకడు బ్రహ్మరాక్షస రూపాన్ని పొంది బాధపడుచున్నాడు. నీవు అతని పాప విమోచనకే మాఘస్నానాన్ని ఆచరించు. మాఘమాసమున సూర్యోదయ కాలమున స్నానము ఎవరైతే చేస్తారో వారు శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరతారు. దానివలన అతడు కూడా తరిస్తాడు అని చెప్పి సుశీలుడు వెళ్ళిపోయాడు. కొంతకాలానికి మాఘమాసం రాగానే భాష్కలుడు సుశీలుని వచన ప్రకారము మాఘస్నానం చేశాడు. ఇలా భాష్కలుడు స్నానము, జపము, తర్పణము మొదలైనవి ఆ బ్రహ్మరాక్షసుని కొరకై ఈ మాసమంతా జరిపించాడు. మాసాంతమయ్యేటప్పటికీ బ్రహ్మరాక్షసుడు ముక్తిని పొందాడు. చండ్ర చెట్టు నేల మీద పడింది. ఆ రాక్షసుడు రాక్షస దేహాన్ని విడిచి దివ్యమైన శరీరాన్ని దాల్చి స్వర్గలోకాన్ని చేరుకున్నాడు. పాపభీతి గలవాడు మాఘస్నానము ఆచరించినచో వాని పాపాలన్నీ పటాపంచలవుతాయి, వారికి విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది అని శంకరుల వారు పార్వతీదేవికి చెప్పారు. ఇంతటితో మాఘమాసంలో ఏడవ రోజు ఏడవ అధ్యాయం సంపూర్ణం.